నూతనంగా తిరుమలగిరి మున్సిపాలిటీకి నూతన చైర్పర్సన్ గా ఎన్నికైన శాగంటి అనసూయ గారికి, వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ తిరుమలగిరి సర్ల గారికి, మా వార్డు మా వార్డు కౌన్సిలర్లందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను ఇది కాంగ్రెస్ పార్టీ తిరుమలగిరి కాంగ్రెస్ పార్టీ విజయం. ఇది మేము అప్రజాస్వామికంగా అప్రజాస్వామికంగా ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించి ఆగం చేసిన దానికి అలా తిరుమలగిరిలో ఇష్టపడే చరమగీతం పాడాం. ఇక ఈ దౌర్జన్యాలు, ఈ అహంకారాలు, ఈ మాఫియా గ్యాంగ్ ఇక్కడ పనిచేయి కనుక మున్సిపాలిటీని కూడా ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత ఈ కమిటీ మీద పెట్టడం జరిగింది. వాళ్ళని నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని కూడా మనం చెప్తాం. కనుక దీనికి సహకరించిన, ఈ ఎన్నికకు సహకరించిన అందరి అందరి వార్డు కౌన్సిల్ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇంకా ఐదేళ్ల ఐదు సంవత్సరాలుగా మన పీరియడ్ ఉంది కాబట్టి ఎవరి స్థానాన్ని వారికి పదిలపరిచి ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి నేను కాపాడే బాధ్యత నాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. నా మాట మీద ఉండి ఇవాళ ఇవాళ తిరుమలగిరి మున్సిపాలిటీని కూడా తన మనం కాంగ్రెస్ పార్టీ వశం చేసుకున్నాం కనుక ఇవాళ ఇవాళ హైదరాబాద్ లో జనజాతర కాంగ్రెస్ సభ జరుగుతా ఉంది. ఆ సభకు ఆనవాళ్లుగా ఇక్కడ తిరుమలగిరిలో ఇవాళ మన విజయం సాధించినాం కనుక దీని అందరు కూడా నేను సాధించిన ఈ విజయానికి మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తిరుమలగిరిని మోడల్గా ఏ అరాచకాలు లేకుండా, ఏ దౌర్జన్యం లేకుండా, మాఫియా లేకుండా ఇది కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి వారు కూడా నేను బాధ్యతలు ఇస్తే వాళ్ళు కూడా ముందు వరుసలో ఉండి అభివృద్ధి చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేయాలని చెప్పి దీన్ని సహకరించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.